ఓం నమో నిమిషాంబికా దేవ్యై నమః. హాయ్ వ్యూవర్స్, ఇవాళ మనం నిమిషాలలో కోరికలు తీర్చే అమ్మ నిమిషాంబికా తల్లి గురించి తెలుసుకుందాం. అమ్మవారు బోడపల్లో హైదరాబాద్లో కొలువై ఉంది. అక్కడికి మేము మా ఫ్రెండ్స్ ముగ్గురము మళ్ళీ మా పాప కలిసి గుడికి వెళ్ళాము. మనం వనస్థలిపురం నుంచి క్యాబ్ మాట్లాడుకున్నాము. క్యాబ్కి మాకు త్రీ హండ్రెడ్ రూపీస్ అయింది. అక్కడ దారిలో మనకంతా చాలా అందమైన పాటరీ అంతా కనిపిస్తుంది. అలాగే ముందుకెళ్తుంటే మనకి ఈ లైటింగ్లు ఉన్న ఆర్చీలన్నీ చాలా ఉన్నాయండి. అక్కడ దగ్గరగా ఉన్న వేణుగోపాల స్వామి గుడికి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. దానికోసం అని చెప్పి ఈ లైటింగ్ అంతా చాలా బాగా అరేంజ్ చేశారు. ఆ లైటింగ్ అంతా చూడటానికి రెండు కళ్ళు సరిపోవట్లేదండి, ఎంతో బాగుంది. శ్రీకృష్ణుడు, గొల్లభామ పక్కన ఇంకా ముందుకెళ్తుంటే అలాగే శివుడిది అలా చాలా లైటింగ్ పెట్టారు. అమ్మవారు మనకి ఆరు వందల గజాలు భాగ్యనగరంలో తీసుకుని రెండు వేల ఆరవ సంవత్సరంలో విగ్రహ ప్రతిష్ఠ అనేది జరిగిందండి. ఆగ్నేయ భాగంలో ఉత్తరాదిముఖంగా నిమిషాంబికాదేవి విగ్రహ ప్రతిష్ఠ అనేది జరిగింది. అలాగే నైరుతి భాగంలో గణపతిని ప్రతిష్ఠించడం జరిగింది. చూశారు కదా, ఎంతో అందంగా లైటింగ్, అయోధ్య రామ మందిరము రామయ్యని లైటింగ్ చాలా అందంగా పెట్టారు. అదిగోండి మనకి నిమిషాంబికాదేవి ఆలయం దగ్గరకు వచ్చేసింది. ఎంట్రన్స్లో మనకి ఇలా చక్కగా ఆర్చి అనేది ఉంది. బయటే కొబ్బరికాయ తీసుకున్నామండి. కొబ్బరికాయ తీసుకొని అక్కడ బయట మనం కొట్టుకొని లోపలికి వెళ్ళాలి. బయటకు వస్తే మనకి ఫస్ట్ మొదట నవగ్రహ విగ్రహాలు ఉన్న ఒక చిన్న గుడి ఉందండి. అక్కడి నుంచి మనం లోపలికి వెళ్ళంగానే అమ్మ నిండుగా ఎంతో అందంగా మనిషి కూర్చున్నట్టే ఉంటుందండి. అమ్మవారి కళ్ళు అయితే అసలు ఒరిజినల్ కళ్ళు ఎలా ఉంటాయో అలా ఉన్నాయండి. అసలు అమ్మవారి రూపు చాలా అందంగా ఉంది. నిమిషాంబికా తల్లి అమ్మవారు హోమగుండం నుంచి యాదృచ్ఛికంగా ఆవిర్భవించింది. ఆరు వందల గజాల స్థలంలో భాగ్యనగరంలో అమ్మవారు రెండు వేల ఆరవ సంవత్సరంలో విగ్రహ ప్రతిష్ఠ అనేది జరిగింది. ఆగ్నేయ భాగంలో ఉత్తరాదిముఖంగా ప్రతిష్ఠ జరిగిందండి. అలాగే మనకి నైరుతి భాగంలో గణపతిని ప్రతిష్ఠించడం కూడా జరిగింది. ఈ నిమిషాంబికాదేవి ఎవరు అన్నది రెండు వేల పద్నాలుగులో అర్చకులు ఒక శ్లోకం దొరికిందండి. ఆ శ్లోకం ఏంటంటే, ఓం దుర్గే మహేశ్వరి గిరీంద్ర కుమారి నారాయణి త్రిపుర సుందరి ఈ శ్లోకం ద్వారా అర్చకులు ఏం తెలుసుకున్నారంటే, ఒక చేతిలో డమరకం త్రిశూలం ఉంది అంటే పార్వతీదేవి రూపంలో ఉందన్నమాట. అలాగే సింహవాహనం మీద ఉంది కాబట్టి అమ్మవారు దుర్గా రూపం. అమ్మవారికి పదహారు ప్రదక్షిణలు చేసి మనకి ఒక్క నిమిషంలో మన మనసులో ఉన్న కోరికను కోరుకుంటే ఆ నిమిషంలోనే మన కోరికలన్నీ తీరిపోతాయండి. అలాంటి మహిమ గల తల్లి నిమిషాంబికాదేవి. అందుకనే ఈ గుళ్ళో దుర్గాదేవికి పార్వతీదేవికి సంబంధించిన పూజలు రెండు జరుగుతాయండి. కోర్కెలు తీరాక నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయాలి. మనకున్న బాధలన్నీ అమ్మవారు దిగమింగుతుందండి. మనకి నూట ఎనిమిది బాధలున్నా తీర్చేసే అమ్మవారు. అలాగే అమ్మవారు తెలంగాణ ఆడపడుచు కాబట్టి తెలంగాణలోనే ఉన్న సాంప్రదాయం ఎక్కడా లేదండి. వడిబియ్యం పోయటం అనేది, అమ్మవారికి వడిబియ్యం అనేది పొయ్యాలి. మేము అక్కడ ప్రదక్షిణలు చేస్తుంటే ఎంతోమంది భక్తులు కోరికలు తీరి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తున్నారండి. వాళ్ళందరికీ కొంతమందికి అనుకున్నవన్నీ ఇరవై ఒక్క రోజుల్లో జరిగినాయి, కొంతమందికి అదే రోజు కూడా జరిగినాయి అంటండి. చాలా అరుదైన అద్భుతమైన ఆలయము. హైదరాబాద్లో చూడాల్సిన ఆలయాల్లో ఇది తప్పకుండా ఒకటండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఉత్సవ విగ్రహానికి నిమ్మకాయ మాలలు వేసి ఎంతో అందంగా చీరకట్టు కట్టారు. దీపం కూడా చాలా అందంగా వెలుగుతుందండి అక్కడ. పక్కనే మనకి మహాగణపతి ఆలయం ఉంది. ఆలయం పక్కనే మనకి సీతారాముల లక్ష్మణ సమేత ఆలయము, దాని పక్కనే సాయిబాబా దత్తాత్రేయుడి ఆలయాలు కూడా ఉన్నాయి. అమ్మవారు మనకి పార్వతీదేవి కాబట్టి శివాలయం కూడా ఉందండి. మనకి అర్చకులు హారతిస్తున్నారు. దాని పక్కనే క్షేత్రపాలకుడిలాగా ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంది. నాగశీలలు ప్రతిష్ఠించారు. అక్కడ పెద్ద మానుందండి. వీడియో చూస్తున్న మీరందరూ కూడా ఈ ఆలయానికి వచ్చి మీకున్న కోరికలను తీర్చుకొని అమ్మవారి అనుగ్రహం పొందాలని నేను కోరుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి.